భగవంతుడే పోషకుడు. బాల సన్యాసి భిక్షాటన. సురేంద్రనాథ్ మిత్ర గురువుల గృహస్థ భక్తులలో ముఖ్యుడు. ఒకసారి అతడు గురుదేవులను గురించి వ్యంగ్యంగానూ పరుషంగానూ మాట్లాడాడు. ఆ విషయం గురుదేవులకు తెలిసింది. గురుదేవులు ఈ విషయాన్ని ఆధారసేను మొదలైన భక్తుల సమక్షంలో ప్రస్తావించి ఇలా అన్నారు. ఎవరు ఆ సురేంద్రుడు? ఒక జంపకాన కొన్ని దిండ్లు, నాలుగు రూపాయలు నాకు ఇచ్చినంత మాత్రాన ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడతాడా అని అంటూ ఆధారుని ఉద్దేశించి ఒక కథ చెబుతా విను అన్నారు. ఒక బాల సన్యాసి ఒకరోజు భిక్షాటనకు వెళ్ళాడు. ఒక గృహస్థుని ఇంటి ముందు నిలబడ్డాడు. ఆ ఇంట్లో నుండి యవ్వనంలో ఉన్న ఒక యువతి వచ్చి ఈ సన్యాసికి భిక్ష వేసింది. ఆ సన్యాసి ఆ అమ్మాయి తల్లితో, అమ్మా, ఈ అమ్మాయి గుండెల మీద కురుపులు లేచినవా ఏమిటి అని ప్రశ్నించాడు. ఆమె ఆ బాల సన్యాసి అమాయకత్వాన్ని గ్రహించి, లేదు నాయనా, ఈ అమ్మాయికి పిల్లలు కలిగినప్పుడు ఆ పిల్లలకు పాలిచ్చి పెంచి పెద్దవారిని చేయడానికి భగవంతుడు ఆమెకు పాలిండ్లు ప్రసాదించాడు అని బదులు చెప్పింది. ఆ మాట విన్న బాలసన్యాసి విస్మయంతోనూ సంతోషంతోనూ తృప్తితోనూ, ఇలా అయితే ఈ భిక్ష కోసం నేనెందుకు బాధపడాలి? భిక్షాటనానికి ఇతరుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? నన్ను ఏ భగవంతుడు సృష్టించాడో ఆ భగవంతుడే నాకు పట్టెడు అన్నం పెట్టి రక్షించడా అనుకుంటూ వెళ్ళిపోయాడు. కాబట్టి భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తులకు కావలసినవన్నీ భగవంతుడే సమకూరుస్తాడు. వాళ్లకు ఏ కొరత ఉండదు. ఎవరు తమ హృదయంలో భగవంతుణ్ణి ప్రతిష్ఠించుకున్నారో ఆ మహాత్ములకు సేవ చేయడానికి ఎంతోమంది ముందుకు వస్తారు. కాశీలో ఉన్న కొందరు సాధువులను చూశాను. ఎంతోమంది సంపన్నులు చేతులు కట్టుకొని వాళ్ళ ముందు నిలబడి వారి ఆజ్ఞల కోసం వేచి ఉంటారు. వారికి సాధువులంటే అంత భక్తి ఉంది. కానీ నిజమైన సాధువు దేనిని కోరడు. అతడికి ఏ లోటు ఉండదు. భగవత్ సాక్షాత్కారానికి కావలసినదంతా ఆ భగవంతుడే అతడికి సమకూరుస్తాడు.